నమస్తే, welcome to BEL T V, voice of voiceless. సరికొత్తగా bjp party సామాజిక సమీకరణలతో ముందుకు కదులుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అనేక మందికి కొత్త వారికి అవకాశాలు కల్పించడానికి వ్యూహాత్మకంగా ముందుకు వెళుతా ఉంది. బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షుడైనటువంటి మందకృష్ణను తీసుకొచ్చి సామాజిక సమీకరణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అది కొంత సత్ఫలితాలను అసెంబ్లీ ఎన్నికలు ఇవ్వడంతో ఇప్పుడు కులాల వారీగా ఉన్నటువంటి సామాజిక వర్గాలు బలమైనటువంటి సామాజిక వర్గాలను బరిలోకి దింపి పార్లమెంటులో తమ సత్తాను చాటడానికి వ్యూహాత్మకంగా bjp party ముందుకు కదులుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందులో భాగంగా ప్రధానంగా నల్గొండ నల్గొండ పార్లమెంటు ఎంతో ప్రతిష్టాత్మకమైనది. నల్గొండ పార్లమెంటు పై కాంగ్రెస్ ఎప్పుడు కూడా పట్టును సాధించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి భారీగా మెజార్టీని ఇస్తున్నటువంటి నల్గొండ పార్లమెంటును కాంగ్రెస్ కైవసం చేసుకోకుండా అడ్డుపడ్డేందుకు వ్యూహాత్మకంగా బీజేపీ ముందుకు వెళుతూ సామాజిక సమీకరణలతో ముందుకు వెళుతూ కొత్త నేతను సరికొత్త నేతను బరిలోకి దింపి ఆ కాంగ్రెస్ కు షాక్ ఇవ్వాలని చూస్తున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందులో భాగంగానే Nagarjuna Sagar B R S assembly ticket కోసం రెండు పర్యాయాలు విస్తృతమైనటువంటి కృషి చేసినటువంటి mannem ranjith yadav ను బరిలోకి దింపాలని చూస్తా ఉంది. ఇక్కడ బలమైనటువంటి సామాజిక వర్గంగా యాదవ సామాజిక వర్గం ఉంది. ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇప్పటికీ పద్నాలుగు లక్షల పైచిలుకు ఉన్నటువంటి ఓటర్లలో మూడు లక్షల మంది ఓటర్లు ఉన్నటువంటి సామాజిక వర్గం, బలమైనటువంటి సామాజిక వర్గం కూడా యాదవ సామాజిక వర్గమే. ఈ సామాజిక వర్గం రాజకీయంగా ఎంతో చైతన్యమైనటువంటి పరిస్థితుల నేపథ్యంలో మన్య mannem ranjith yadav ఈయన ఒక ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐగా ఉంటూ ఇక్కడ బలమైనటువంటి సామాజిక వర్గంగా చెప్తున్నటువంటి రాజ్యసభ సభ్యుడు బడుగుల లింగ యాదవ్, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రామ్మూర్తి యాదవ్ కు సమీప బంధువు అయినటువంటి ఈ రంజిత్ యాదవ్ ను బరిలోకి దింపితే కాంగ్రెస్ కు చెక్కు పెట్టొచ్చనే రూపంగా బీజేపీ అయితే ముందుకు కదులుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఇద్దరు ఎమ్మెల్యేలను కేవలం సామాజిక కోణంలోనే గతంలో గెలిపించుకోవడం జరిగింది. అది నాగార్జున సాగర్ లో నరసింహయ్యను, అదేవిధంగా మల్లయ్య యాదవ్ ను కూడా కోదాడలో మల్లయ్య యాదవ్ ను కూడా గెలిపించుకున్నటువంటి నేపథ్యము. ఇక తాజాగా జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వారిపై వ్యతిరేకత ఉన్నప్పటికీ, యాదవ్లలో వ్యతిరేకత ఉన్నప్పటికీ యాదవ సామాజిక వర్గం కాబట్టే వారిని మార్చలేని పరిస్థితిలో బీఆర్ఎస్ మళ్లీ వారికి టికెట్లు ఇవ్వడం జరిగింది. కానీ సూర్యాపేటలోను నల్గొండలోను ప్రధానంగా రాజకీయంగా చైతన్యంగా ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గం బలమైనటువంటి బీఆర్ఎస్ నేతలను కొల్లగొట్టడంలో కీలక పాత్ర అయితే వహించారు. నల్గొండలో బలమైనటువంటి ఓటు బ్యాంకును చీల్చగలిగాడు పిల్లి రామరాజు యాదవ్. పిల్లి రామరాజు యాదవ్ బీఆర్ఎస్ ఓట్లను బలంగా చీల్చుకోగలిగారు. యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓటును తమ వైపు తిప్పుకోవడంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఇంకా మంత్రి జగదీశ్వర్ రెడ్డికి, మాజీ మంత్రి అయినటువంటి జగదీశ్వర్ రెడ్డి కూడా షాక్ ఇస్తూ జానా ఎపిసోడ్ కూడా కీలకంగా జరిగింది. అది రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక సంచలనమైనటువంటి పరిణామాలకు యాదవ సామాజిక వర్గం ఒకే పార్టీకి ఎవరైతే యాదవ సామాజిక వర్గంలో నిలబడతారో వారికే ఓటకు ఓటును ఇవ్వాలనే ఒక నిర్ణయానికి తీసుకురాగలిగినటువంటి ప్రచారం అయితే కొనసాగింది. ఈ పరిస్థితుల నేపథ్యంలో నల్గొండ పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా గెలుపు ఓటములు సూచించే శక్తి యాదవ సామాజిక వర్గానికి అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. దాదాపు సుమారు మూడు లక్షల ఓట్ల పైచిలుకునే ఉండే అవకాశాలు ఉందనే అభిప్రాయం కూడా బలంగా ఉన్నటువంటి నేపథ్యం యాదవ సామాజిక వర్గము ఒక రాజకీయంగా అన్ని సామాజిక వర్గాల్లో కంటే భిన్న ఎక్కువగా రాజకీయంగా అది చైతన్యవంతమైంది. తమ ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి అయినప్పటికీ యాదవ సామాజిక వర్గమైనటువంటి వ్యక్తికి తమ ఓటును ఇవ్వాలనే ఒక నిర్ణయం అయితే యాదవ సామాజిక వర్గంలో ఆ చైతన్యం అయితే గత కొంతకాలంగా వస్తా ఉంది. అది మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల పద్దెనిమిదిలో బలమైనటువంటి ఓటు బ్యాంకును కలిగినటువంటి ఈ సామాజిక వర్గం కీలకమైనటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలుపులో కీలక పాత్రను వహించారు. వారు ఆ నల్గొండలో రెడ్డి సామాజిక వర్గానికి డి అంటే డి అంటూ కొడుతున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమి కూడా కీలక పాత్ర పోషించింది కూడా యాదవ సామాజిక వర్గం అనేది మనకు ఓటింగ్ పోల్ అయినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇద్దరు యాదవ సామాజిక వర్గానికి అభ్యర్థులుగా బీఆర్ఎస్ నిలిపినప్పటికీ వారిని వ్యతిరేకించి యాదవ సామాజిక వర్గానికి వారు సహకరించకపోవడంతో వారంతా కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినటువంటి నేపథ్యం, జగదీశ్వర్ రెడ్డి కూడా సహకరించినటువంటి సందర్భము, నల్గొండలో బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి భూపాల్ కంచర్ల భూపాల్ రెడ్డిని ఓటమిలో కూడా వీరి యొక్క కీలక పాత్ర ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ ఈ దశగా ఆలోచిస్తూ యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిని బరిలోకి దింపితే కాంగ్రెస్ ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి మెజార్టీని చూస్తే రెండు లక్షల పైచిలకు మెజార్టీ అయితే కనిపిస్తా ఉంది. ఆ మెజార్టీని భారీగా తగ్గించాలంటే బలమైనటువంటి సామాజిక వర్గంగా ఉన్నటువంటి యాదవ సామాజిక వర్గంలో బలమైనటువంటి అభ్యర్థి ఒక ఎన్ఆర్ఐ, అదేవిధంగా కుటుంబ సంబంధాలు కలిగినటువంటి రాజకీయ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి ranjith yadav నా నాగార్జున సాగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కావడం, అదేవిధంగా సుదీర్ఘకాలంగా ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలో నివాసం ఉన్నటువంటి నేపథ్యంలో ఆయనకు యాదవ సామాజిక వర్గంతో మంచి సంబంధాలు అయితే ఉన్నాయి. ఆయనకు టికెట్ ఇవ్వకపోవడంతో ఈ అసెంబ్లీ ఎన్నికల ముందులో ఆయన బీజేపీలో చేరడం, బీజేపీలో కూడా ఆయన టికెట్ కూడా ఆశించలేదు అసెంబ్లీ నుంచి. ఆ అటువంటి అభ్యర్థిని ఏ మచ్చలేనటువంటి ఎన్ఆర్ఐ అయినటువంటి mannem ranjith yadav ను పార్లమెంటు బరిలో దింపినట్లయితే యువకుడు విద్యావంతుడైనటువంటి అతనికి మంచి సపోర్ట్ దొరికే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా బలంగా వస్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ కూడా ఇందుకు సంబంధించినటువంటి సర్వేను నిర్వహించి mannem ranjith yadav ని బరిలోకి దింపితే పార్లమెంటులో కాంగ్రెస్ కు భారీ షాక్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో కూడా ఇక్కడ ఆ మిర్యాలగూడ పార్లమెంటుగా ఉన్నటువంటి ఆ పరిస్థితుల నేపథ్యంలో పార్లమెంటు అభ్యర్థిగా జైపాల్ రెడ్డి congress party తరఫున ఉన్నటువంటి సమయంలో యాదవ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో రామ్మూర్తి యాదవ్ ను టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దింపడానికి ఆనాటి టీడీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు కూడా యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సర్వేను కూడా నిర్వహించడం జరిగింది. అప్పుడు ఆ రామ్మూర్తి యాదవ్ అందుకు సమ్మతించకపోవడం, ఆయన ఒప్పుకోకపోవడంతో అదే నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎడవెల్లి రంగసాయి రెడ్డిని రంగంలోకి దింపి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపినటువంటి నేపథ్యం ఆ రోజు ఆ యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రామ్మూర్తి యాదవ్ కాక బరిలో ఉంటే ఆ రోజు ఆ congress party గెలుపును అడ్డుకట్ట వేయొచ్చనే ప్రచారం కూడా జరిగింది. అప్పుడు కేవలము జైపాల్ రెడ్డి యాభై వేల మెజార్టీతోటే గెలుపొందినటువంటి నేపథ్యం, బలమైనటువంటి సామాజిక వర్గం అయినటువంటి రామ్మూర్తి యాదవ్ అయితే జైపాల్ రెడ్డి కూడా అప్పుడు ఓటమి చెందే అవకాశం ఉందనే విశ్లేషణ కూడా జరిగినటువంటి నేపథ్యాన్ని కూడా బీజేపీ ఇప్పుడు పరిగణనలోకి తీసుకొని రామ్మూర్తి యాదవ్ ఆ రోజు జరిగినటువంటి టీడీపీ ఆధ్వర్యంలో ఆయన నిలబడకపోవడం వల్ల వచ్చినటువంటి ఆనాటి సర్వేను కూడా పరిగణనలోకి తీసుకొని ఇప్పుడు ranjith yadav, ఆయన సమీప బంధువైనటువంటి రంజిత్ యాదవ్ ను బరిలోకి దింపినట్లయితే యాదవ సామాజిక వర్గం మొత్తం కూడా బీజేపీకి సపోర్ట్ గా నిలబడే అవకాశం ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి bjp party అన్ని నియోజకవర్గాల్లో ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో అనేకమైనటువంటి సామాజిక సమీకరణలు, ఈ బీసీ సామాజిక వర్గం కూడా ఇక్కడ బలమైనటువంటి బీసీ సామాజిక వర్గం ఏడు నియోజకవర్గాల్లో పద్నాలుగు లక్షల పైచీలకు ఓటర్లు ఉంటే పది లక్షల వరకు కూడా బీసీ సామాజిక వర్గమే ఉంది. ఇక్కడ బీసీ సామాజిక వర్గం ఎంతో చైతన్యవంతమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యం బీసీ సామాజిక వర్గానికి మద్దతు ఇచ్చినట్లయితే ఒక బలమైనటువంటి ఓటు బ్యాంకును కలిగి ఉండి కాంగ్రెస్ యొక్క గెలుపుకు అడ్డుకట్ట వేసే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయం కూడా బలంగా వ్యక్తమవుతుంది. ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గం కూడా బలంగా ఉంటుంది. ఏడు నియోజకవర్గాల్లో కూడా ప్రధానమైనటువంటి ఎస్సీ సామాజిక వర్గం, యాదవ సామాజిక వర్గం తర్వాత ఎస్సీ సామాజిక వర్గం కూడా బలంగా ఉన్నటువంటి నేపథ్యంలో వారంతా బీజేపీకి సపోర్ట్ చేసినట్లయితే ఆ కాంగ్రెస్ యొక్క భారీ మెజార్టీ దిశగా ఉన్నటువంటి ఆ పరిస్థితులలో వారిని అడ్డుకట్ట వేసే అవకాశాలు కూడా ఉందనేది బీజేపీ అయితే ప్రయత్నిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ సామాజిక సమీకరణలో యువకుడైనటువంటి రంజిత్ యాదవ్ ను కాక బీజేపీ బరిలోకి దింపితే ఆ పోటీ రసవత్తమైనటువంటి పోటీ ఉంటుందనే నేపథ్యం అయితే కలుస్తా ఉంది. అందుకు సంబంధించి ఇప్పటికే బీజేపీ అధిష్టానం, బీజేపీ కీలకమైనటువంటి నేతలు ఆ ఇందుకు సంబంధించినటువంటి సర్వేను కూడా నిర్వహిస్తూ ranjeet yadav అభ్యర్థి అయితే ఏ విధంగా ఉంటుంది అనే అభిప్రాయం కూడా తీసుకుంటున్నారట. దీంట్లో ఆయనకు సామాజిక వర్గంగా బలమైనటువంటి సామాజిక వర్గం ఉంది. ఇక నాగార్జున సాగర్ లో ఆయనకు వన్ వేగా యాదవ సామాజిక వర్గము ఓటు బ్యాంకును కలిగి ఉండడము, వారంతా కూడా చైతన్యవంతమై అన్ని నియోజకవర్గాల్లో కూడా చైతన్యవంతమైనటువంటి బీసీ సామాజిక వర్గం కూడా ముందుకు వచ్చి రంజిత్ యాదవ్ కు సపోర్ట్ చేసే అవకాశం ఉందనే అభిప్రాయంలో ఒక సామాజిక సమీకరణల ప్రయోగాన్ని బీజేపీ పార్లమెంటు వేదికగా తీసుకోనుంది. దీంతో ఆ రంజిత్ యాదవ్ ను బరిలోకి దింపుతుంది. ఇప్పటికే చాలా మంది పోటీకి వస్తున్నప్పటికీ వారి అందరికంటే మెరుగైనటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎటువంటి మచ్చ లేనటువంటి వ్యక్తి అయినా రంజిత్ యాదవ్ ను బరిలోకి దింపితే బాగుంటుంది అనే అభిప్రాయం అయితే బీజేపీ నాయకుల్లో చర్చ అయితే విస్తృతంగా జరుగుతుందట. ఏది ఏమైనప్పటికీ రంజిత్ యాదవ్ ను అభ్యర్థిగా నిలిపితే బీజేపీకి మరిన్ని ఓట్లు పోలయ్యే అవకాశాలు అయితే మొండిగా ఉందనేది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి bell T V, voice of voiceless. నమస్తే.